అందరికీ నమస్కారం. Chandrababu Naidu గారి మీద రైతుల్లో అయితే కొంత నెగిటివిటీ ఉంది. అది ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఎప్పటి నుంచో. Chandrababu Naidu గారు కనుక ప్రభుత్వంలోకి వస్తే రైతుల్ని అంతగా పట్టించుకోరు, ఎక్కువ ఈ టెక్నాలజీ మీద ఆధారపడి రాష్ట్రాన్ని బాగు చేద్దాం, ఉద్యోగాలు కల్పిస్తాం, ఇన్కమ్ పెంచుదాం అని చెప్పి ఆ కోణంలోనే ఆలోచిస్తారు, రైతుల్ని అంతగా పట్టించుకోరు అని చెప్పి రైతుల్లో కొంత అభిప్రాయం ఉంది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి అన్యాయం జరుగుతుంది, గిట్టుబాటు ధరలు రావట్లేదు అని చెప్పి ఆయన ప్రజల్లోకి పదే పదే రావటం జరిగింది. దాన్ని ఆయన సరిగ్గా క్యాష్ చేసుకోలేదు. రైతుల్లో Chandrababu Naidu గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా క్యాష్ చేసుకోలేదు. ఈవెన్ Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం గడుస్తుంది. అన్నదాత సుఖీభవ అనే పథకం ఇప్పటిదాకా అమల్లోకి రాలేదు. మేలో అమలు చేస్తానన్నారో అమలు కాలేదు. జూన్ అన్నారో జూన్ కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు జూలై అన్నారో జూలై కూడా వెళ్ళిపోయింది. రీసెంట్గా Chandrababu Naidu గారు ఈ అన్నదాత సుఖీభవ పథకం గురించి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఆ 2000 రూపాయలు నిధులు రైతులకు అందిస్తుందో అదే రోజు మన నిధులు కూడా వేసేస్తామని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. దాని కింద ఆ వీడియో కింద వచ్చినటువంటి కామెంట్లు చూస్తే రైతులు ఒకే ఒక మాట అంటున్నారు, అసలు కేంద్రం ఇచ్చే నిధులతోని మీకు ఏం సంబంధం ఉంది, మీరు ఇస్తా అన్న నిధులు ఈ అన్నదాత సుఖీభవ నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులు ఇస్తే కనుక మేము రైతులు కూలోళ్ళకి ట్రాక్టరోళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటామని చెప్పి ఒక వ్యక్తి కామెంట్ పెట్టాడు. నిజమే, ఇది ప్రభుత్వం సైడ్ నుంచి ఏదన్నా మంచి పథకం ఉంది అంటే కనుక నాకు అనిపించిన పథకం ఒకటే ఒకటి, ఈ అన్నదాత సుఖీభవ. ఎందుకంటే రైతులు ఎప్పుడు పంట పండించడానికి నానా సాకిరీలు చేసి చివరికి ఆ పంట చేతికొచ్చే సమయానికి గిట్టుబాటు ధర ఉండదు. ఆ గిట్టుబాటు ధర లేకపోయినా ఎన్నో కొన్ని సొమ్ములు అవుతాయని చెప్పి ఆ సొమ్ములకే రైతులు అమ్మేసుకుంటారు. కనీసం పంట వేసేటప్పుడు ప్రభుత్వం అందించే చేయూత ఇది అన్నదాత సుఖీభవ అనేది. వాళ్ళు పంటలు వేసుకున్నప్పుడు దేనికో దానికి ఖర్చులకు వస్తాయి ఈ అమౌంట్ అనేది. ఇది సరైన సమయంలో వాళ్ళకి ఇస్తే కనుక మేలు జరుగుతుంది, మనం మంచి చేసినట్టు అవుతుంది. ఇప్పుడు అమ్మ ఒడి పథకం అనేది పిల్లలు స్కూల్ పెట్టగానే అమౌంట్ వేసేస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్పి మనం అనుకున్నాం. అంతకన్నా మంచి జరిగే విషయం ఏంటంటే రైతులు పంట వేసే సమయానికి ఆ నిధులు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తే వాళ్ళకి ఎంతో కొంత చేయూతగా ఉంటుంది, వాళ్ళు పెట్టుబడి పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఎలాగో మనం రైతుకి పంట చేతికొచ్చిన తర్వాత సరైన గిట్టుబాటు ధర ఇవ్వలేకపోతున్నాం. కనీసం ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఈ హామీ అయిన అన్నదాత సుఖీభవ అనే హామీని సరైన సమయంలో అమలు చేస్తేనే వాళ్ళకి మేలు జరుగుతుంది. అలా కాకుండా జూన్లో వేస్తాం, జూలైలో వేస్తాం, మేలో వేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా వ్యవహరించారు ప్రాజెక్టు విషయంలో. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు కంప్లీట్ అయిపోతుంది అంటే ఈ ఖరీఫ్ కల్లా కంప్లీట్ అయిపోతుంది.
అది రైతులకు సంబంధించిన ప్రాజెక్టే. ఎంతో మందికి తాగునీరు వెళ్తుంది, ఎన్నో వందల ఎకరాలు సాగులోకి వస్తుంది. అటువంటి ప్రాజెక్ట్ గురించి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే ఎప్పుడు అడిగినా నెక్స్ట్ ఖరీఫ్ కల్లా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది, నీళ్ళు ఇచ్చేస్తారు అని చెప్పి ఆయన మాట్లాడేవారు. ఇప్పుడు ఈయన మాట్లాడింది కూడా అదే విధంగా ఉంది ఈ అన్నదాత సుఖీభవ విషయంలో. జూన్ అంటారో జూలై అంటారో అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు వేస్తే అప్పుడు మనం కూడా వేసేస్తామని చెప్పి మాట్లాడదాం సబబు కాదు అసలు.